తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లేవర్ అనుకున్నారా? ఫైర్. మా హస్బెండ్ కూడా అలానే ఉండాలి. చొక్కలు కాదు బట్టలు చింపేస్తా. లవర్స్ తో ఏంటి, వాళ్ళ వైఫులతో కూడా వెళ్ళొచ్చు.
అవునా?
హలో అండి.
మీరు అల్లు అర్జున్ ఫ్యానా? సో ఎలా ఉండబోతుంది పుష్ప ట్రైలర్ చూసారా మీరు?
చాలా బాగా అనిపించింది పుష్ప ట్రైలర్ అయితే, చాలా బాగుందండి.
సో ఆ పెళ్ళం మాట వింటే ఎలా ఉంటుందో చూపిస్తాను ఒక డైలాగ్ ఉంది చూసారా? అది మీకు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
మా హస్బెండ్ కూడా అలానే ఉండాలి. సో
సో మీకు ఎట్లా ట్రైలర్ చూసిన ఫస్ట్ మీకు మీరు వెయిట్ చేస్తారా ట్రైలర్ కోసం?
వెయిట్ చేశాను, చాలా వెయిట్ చేశాను, చూసేసాను కూడా ట్రైలర్.
సో పుష్ప పుష్ప వన్ ఏమో చాలా మాస్గా ఉంది, pushpa 2 కొంచెం క్లాసిక్గా కమర్షియల్గా ఉంది.
పుష్ప రిలీజ్ కోసం వెయిటింగ్.
మరి నచ్చుద్దా మన మాస్ ఆడియన్స్కి?
ట్రైలర్లో ఏ సీన్ నచ్చింది?
వాళ్ళ ఆవిడ కాలుతో అంటారు కదా రష్మిక,
సో ఇలా థియేటర్లో ఎలా ఉండబోతుంది?
థియేటర్లో బాగా అదిరిపోతుందండి సినిమా మాత్రం, చింపేశారు.
మీరు ప్లాన్ చేశారా? మీరు ప్లాన్ చేశారు ఫ్రెండ్స్తో?
మా ఫ్రెండ్స్తో నేనేం ప్లాన్ చేయలేదు, ఇప్పుడు వెళ్ళి ప్లాన్ చేసేయాలి.
అంటే మరి మూవీకి వెళ్తున్నారా?
వెళ్తున్నారు మరి మూవీకి వెళ్తారా?
వెళ్తాను ఫస్ట్ డే.
ఆహా. చొక్కాలు చింపేస్తారు అయితే.
చొక్కలు కాదు బట్టలు చింపేస్తా.
ఒక జత స్పేర్ చెప్పుకెళ్ళండి.
అల్లు అర్జున్ ఫ్యానా మీరు?
అల్లు అర్జున్ ఫ్యాన్.
ఒకసారి డైలాగ్ చెప్పండి.
పుష్ప అంటే ఫ్లేవర్ అనుకున్నారా? ఫైర్,
తగ్గేదే తగ్గేదే.
ఇప్పుడు వైల్డ్ ఫైర్ ఇది.
ఇప్పుడు వైల్డ్ ఫైర్ అంటే
వైల్డ్ ఫైర్.
సో సో ఫైనల్గా ఎలా ఉండబోతుంది మనకి?
తగ్గేదలే. ఫైనల్గా అయితే బ్లాక్ బస్టర్.
అంటే ఈ సి- ఈ సినిమాని లవర్స్తో చూడొచ్చా మరి?
బాహుబలి
లవర్స్తో ఏంటి, వాళ్ళ వైఫులతో కూడా వెళ్ళొచ్చు.
అవునా? సీట్లు ఖాళీగా ఉండవు కదా.
సీట్లు ఖాళీ లేకపోతే నిలబడాలి, తప్పదు.
అంటే కార్నర్ సీట్స్ దొరకవు కదా.
ఏ సీట్స్ దొరకపోయినా నిలబడాలి కదా.
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నావా?
చెయ్యరు.
చేయదా? ఆహా. ఎందుకు?
ఎందుకంట?
వై?
ఏం ఎక్స్పెక్ట్ చేసి సినిమాకి వెళ్తారు ఈ మూవీకి? ఏమి మాసా, యాక్షనా, డాన్సా, సాంగ్సా?
డ్యాన్స్, సాంగ్స్, యాక్షన్ అన్నీ
శ్రీలీల ఐటమ్ సాంగ్ చేయబోతుంది, ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంటుంది. శ్రీలీల గారు కూడా చాలా బాగా చేస్తారు డ్యాన్స్,
మరి Sreeleela dance versus Allu Arjun dance matching ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. ఇరగ తీసేశారు సాంగ్ అయితే, ఇరగ తీసేస్తారు. తగ్గేదలే.